రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల ఫలితాలలో కాంగ్రెస్కి సున్నా గాడిది గుడ్డు వస్తుందని చెప్పి భయంతో రేవంత్ రెడ్డి గారు ఏదో హడావిడితోటి ఫ్రస్ట్రేషన్ తోటి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. Malkajgiri corporator Sravan గారిని నిన్న అక్రమంగా పోలీసులను పంపించి కిడ్నాప్ చేయించారు. ఎందుకు అనంటే ఎలక్షన్ల ఫలితాలలో సున్నా వస్తుంది, ఓడిపోతాడు, ఎట్లాగో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఎక్కడ పోయినా కూడా ప్రశ్నలు ప్రజలు మొత్తం ప్రశ్నిస్తున్నారు, ఎండగడుతున్నారు, వాళ్ళని చెప్పుతో కొట్టే రోజులు దగ్గరకు వస్తాయని చెప్పి భయంతో ఫ్రస్ట్రేషన్ తోటి చేస్తున్న పనులు ఇవన్నీ. రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం ప్రతిపక్షము మేము కలిసి పనిచేస్తాము, ప్రతిపక్షం కూడా మాతో చేతులు కలపాలి, ముందుకు సాగాలి అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈ రోజు కేవలం ప్రశ్నించినందుకు శ్రవణన్న గారిని ఇట్లా అరెస్ట్ చేయించడము, కిడ్నాప్ చేయించడం ఎంతవరకు న్యాయం? వాళ్ళ తండ్రి గారు రాత్రి నుంచి కూడా ఇప్పటికి కొడుకు ఎక్కడున్నాడో కూడా తెలీదు. ఇదా మీ చేసే ప్రజాపాలన? ఇదా మీరు రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు చేసే అన్యాయం? రేవంత్ రెడ్డి గారు తక్షణమే కూడా మీరు చేసిన తప్పుకు క్షమాపణ చెప్పించాలి. మీరు చేసే తప్పులు ఇలా చేస్తే ఏదో అరెస్టులు చేసే బీజేపీ కార్యకర్తలు భయపడిపోతారని మీరు అనుకుంటున్నారేమో కానీ ఒక్క అరెస్టు కాదు, పది మందిని చేయి ఒకసారి నువ్వు అరెస్ట్ చేస్తే నీ జైలు కూడా సరిపోవు. కానీ మేము మిమ్మల్ని ప్రశ్నించడము ఖాయము. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు తీర్చేంత వరకు రోజు మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం.